హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం తీపప్పు అయితే చేసుకోబోతున్నామండి. ముందుగా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పెసరపప్పునైతే ఇలా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని బాగా వేయించుకోవాలండి దోరగా. పెసరపప్పు దోరగా వేగాక వాటర్తో నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి పెసరపప్పుని. పెసరపప్పునైతే ఫ్రెష్గా కడిగేసుకొని వాటర్ అన్నీ వంచేసుకోవాలండి. ఫ్రెష్ వాటర్ అనేవి పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలండి. ఒక ట్వంటీ మినిట్స్ వరకు బాగా ఉడకనివ్వాలి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత పప్పు అయితే ఉడికిపోతుందండి బాగా. పప్పు అయితే ఉడికిపోయిందండి బాగా. గంటితో అయితే కొంచెం మిక్స్ చేసుకుంటూ ఉండాలి, అప్పుడే కొంచెం మెత్తగా అవుతుందండి పప్పు అనేది. అలాగే ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకోవాలండి. పోపులోకి కావాల్సినవి రెండు పెద్ద సైజు ఆనియన్స్ని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే రెండు ఎండుమిర్చిని అయితే తీసుకున్నానండి నేను. అలాగే ఈ ఎండుమిర్చిని అయితే రెండు సగాలుగా కట్ చేసి పెట్టుకోవాలండి ముందుగా. అలాగే కడాయి అయితే పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ ఆవాలు అయితే వేస్తున్నానండి. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. అలాగే ఎండుమిర్చి కూడా ఇందులో వేసేస్తున్నానండి. బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి నూనెలో బాగా ఫ్రై అయ్యాక మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులో వేసేసుకుందామండి. ఈ ఆనియన్స్ కూడా బాగా నూనెలో వేగనివ్వాలండి. ఒక టెన్ మినిట్స్ వరకు మూత అయితే పెట్టేసుకుంటున్నాను, అప్పుడే బాగా వేగుతాయండి. అలాగే మనం పప్పు అనేది పక్కన పెట్టుకున్నాం కదండి, అందులోకి తగినంత ఉప్పు అయితే వేస్తున్నాను. బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆనియన్స్ కూడా బాగా వేగిపోయాయండి. కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే మనం ముందుగా పప్పులోకి కొంచెం వాటర్ అనేది మిక్స్ చేసుకోవాలండి. నేనైతే హాఫ్ కప్ వాటర్ అయితే ఇందులో వేస్తున్నాను. ఇది కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి పప్పులో. మనమైతే పోపు పెట్టేసుకున్నాం కదండి, పోపు అయితే ఇందులో వేసేస్తున్నాను నేను. పోపు మొత్తాన్ని ఇందులో అయితే వేసేస్తున్నానండి. ఇదైతే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ పప్పు అనేది బుడగలు వచ్చే వరకు ఉడకనివ్వాలండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.